కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సోలార్ పేరుతో కోట్లు దోచుకోవడానికి ఎమ్మెల్యే కేతిరెడ్డి కుయుక్తులు. సోలార్ మాటన ఉమ్మడి అనంతపురం జిల్లాలో లక్షలాది ఎకరాలను దోపిడీ చేయడానికి అటు వైసీపీ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే కేతిరెడ్డి రైతులను నిండా ముంచడానికి కుయుక్తులు పన్నుతున్నారని అన్నారు. ఎన్నికల షెడ్యూల్కు ముందు రోజు తెరచాటున జీవోను జారీ చేశారని ఆయన ఆరోపించారు. వచ్చే ప్రభుత్వం వైసీపీ అయితే ఎకరాలకు 3 లక్షల చొప్పున రైతులకు అందజేసి మరో 3 లక్షలు పథకం వేశారని అన్నారు.
జీవోలు ఇస్తే 2023 మన 6వ తేదీ ఒక జీవో తెస్తారు ఎన్నికలకు ముందు. తెచ్చి దాంట్లో క్లియర్గా రాస్తారనమాట. ఏ లీజుకైతే ఇచ్చారో భూమిని దాన్ని తదుపరి అనంతరం వాటిని they propose for outright purchase of land and the land value will be decided by the competent authority అంటారు. అంటే ఏదైతే భూమి లీజుకి తీసుకున్నారో పేరుకు మాత్రం భూమి లీజుకి తీసుకున్నట్టు చూస్తున్నారు. కొన్ని అవుట్రైట్ ఇచ్చేస్తున్నారు ప్రభుత్వ భూములు, వీటిని మాకు 3 లక్షలకే ఇవ్వాలి అంటారు. సరే, దానికి కూడా వీళ్ళు ఒప్పుకుంటుంది ప్రభుత్వం వెంటనే. దాని వెనుక పెద్ద కుట్ర చేశారు. దాంట్లో సొంత కంపెనీలైన ఇండోసోల్ సోలార్కి సగం భాగం పైన కట్టబెట్టారు. జీవో వాళ్ళు ప్రతిపాదన పంపడం 3 రోజుల్లో అదే రోజు ఎస్ఐ ఇది ట్రాన్స్కో కానీ నాల్కో కానీ ఒప్పుకోవడం, తర్వాత వెంటనే ఎస్ఐపిబి స్టేట్ కొన్ని ప్రాజెక్టులను గుర్తించి పంప్డ్ స్టోరేజ్ హైడ్రో ప్రాజెక్టులు కానీ సోలార్ ప్రాజెక్టులని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తుంది ఎంఓయూ చేసుకుందామని. దాని తర్వాత దాన్ని తొక్కిపెట్టి దాని తర్వాత సొంత కంపెనీని ఇండోసోల్ని కానీ లేదా అప్పటికే ఉన్న షిర్డీ సాయి ఇండోసోల్ సోలార్ షిర్డీ సాయి కంపెనీని తీసుకొచ్చి అన్ని ప్రాజెక్టులను వాళ్ళ కట్టబెట్టడం మొదలుపెట్టారు. దానిలో స్పష్టంగా పాలసీలో ఉంటుంది, దేశవ్యాప్తంగా 16 సోలార్ పార్కులు ఇస్తే ఆంధ్రప్రదేశ్కు 4 సోలార్ పార్కులు ఇచ్చింది. అయితే ఏ ఉద్దేశంతో ఈ పాలసీని తీసుకొచ్చారో, ఏ ఉద్దేశంతో భవిష్యత్తులో కరెంటు కొరత లేకుండా చేయాలని నరేంద్ర మోడీ భావించారో దాన్ని నీరు గార్చే ప్రయత్నం ఇక్కడ రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉంది. దానికి 2 ప్రధాన కారణాలు. దాంట్లో పెద్ద ఎత్తున అవినీతి, సొంత కంపెనీలు కట్టబెట్టడం ఒకటైతే, ఆ కట్టబెట్టే క్రమంలో కొన్ని లక్షల ఎకరాల భూమిని వాళ్ళు సొంతం చేసుకునే ఒక కుట్ర కూడా దీని వెనకాల ఉంది.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.